విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మా ఆవేదన మీకు వినపడలేదా అంటూ గ్రూప్ టూ మెయిన్స్ అభ్యర్థులు సూటిగా ప్రశ్నించారు. ఈ మేరకు వారు నెల్లూరు జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు. రోస్టర్ తప్పులను క్లియర్ చేసి గ్రూప్ టూ మెయిన్స్ నిర్వహించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం గ్రూప్ టూ అభ్యర్థులు ఎన్ త్రీ న్యూస్తో మాట్లాడారు. ఒక నిరుద్యోగుడి కష్టం ఒక నిరుద్యోగుడికే తెలుస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, విద్యాశాఖ మంత్రి స్పందించి రోస్టర్ తప్పులను క్లియర్ చేసి గ్రూప్ టూ మెయిన్స్ నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు. తొంభై రెండు వేల మంది నిరుద్యోగ యువత భవిష్యత్తు మీ చేతిలో ఉందన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో గ్రూప్ టూ అభ్యర్థులు పాల్గొన్నారు.
పరీక్షలు అభ్యర్థుల ఐక్యత, గ్రూప్ టూ అభ్యర్థుల ఐక్యత, గ్రూప్ టూ అభ్యర్థుల ఐక్యత. స్పందించాలి, స్పందించాలి. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలు తక్షణమే పరిష్కరించాలి. ఏపీపీఎస్సీ గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షల సమస్యను వెంటనే పరిష్కరించాలి. గ్రూప్ టూ సమస్యను తక్షణమే, సందిగ్ధతను తొలగించాలి తక్షణమే.
గారు, సీఎం గారు, ఇప్పుడు రోస్టర్ విధానాలు వెంటనే వినపడలేదా మా గోడు? నిరుద్యోగ గారు, లోకేష్ గారు, సీఎం గారు, లోకేష్ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, యువగళంలో ఇచ్చిన మాటను యువగళంలో ఇచ్చిన మాటను తప్పుడు రోస్టర్ విధానాలు లేకుండా నోటిఫికేషన్లు, తప్పుడు రోస్టర్ విధానాలు లేకుండా
క్లియర్ చేసి పెడితే తొంభై రెండు వేల అభ్యర్థుల జీవితాలండి. ఒక టైం పట్టినా పర్లేదు, మళ్ళీ కేసులు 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 అయ్యేలా చెయ్యొద్దండి. గత ఐదేళ్ళుగా ఆరేళ్ళుగా గ్రూప్ టూ కోసం మేము ప్రయత్నిస్తున్నాం. ఇప్పుడు నానా కష్టాలు పడుతున్నాం. మేము కుటుంబానికి దూరంగా ఉన్నా, ఇది సమాజంలో గౌరవం లేకుండా ప్రిపేర్ అవుతూ ఈ రూముల్లో ఎంత కష్టపడి ఉన్నాం. మేము దయించి లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఏపీపీఎస్ చెరువుని చేతులేస్తే ప్రాధేయపడుతున్నామండి. మాకు రోస్టర్ క్లియర్ చేసి మీరు ఎగ్జామ్ పెట్టాలి, లేకపోతే మా ప్రాణాలు పోతాయండి. తొంభై వేల అభ్యర్థుల జీవితాలండి. దయించి దయించి.
తొంభై రెండు వేల ఐదు వందల మంది రాష్ట్రంలో ఏపీపీఎస్సీ గ్రూప్ టూ నిరుద్యోగుల తరఫున మేము ఇక్కడికి వచ్చి ఈ ఎండలో నిలబడి టైంలో మేము చదువుకోకుండా ఇక్కడికి వచ్చి ఈ కష్టాలు పడడానికి మెయిన్ కారణం ఏంటంటే, దయచేసి మేము ఏపీపీఎస్సీ వారికి ప్లస్ ఏపీ రాష్ట్ర గవర్నమెంట్కి ఇద్దరికి చెప్తున్నాం ఏంటంటే, దయచేసి మాకు రోస్టర్ విధానం సరిచేసి ఆ తర్వాతే గ్రూప్ టూ మెయిన్స్ కండక్ట్ చేయండి దయచేసి. ఎందుకంటే మేము ఇంత కష్టపడి చదివి ఒక నిరుద్యోగుల కష్టం నిరుద్యోగుడికే తెలుసండి. ఎందుకంటే సరిగా తిండి తినక ఒక రూమ్లో మమ్మల్ని మేము బంధించుకొని కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటూ ఇళ్లల్లోకి ఇంటికి వెళ్ళలేక ఊర్లోకి వెళ్ళలేక ఆర్థిక కష్టాలు అనుభవిస్తూ ఈ గ్రూప్ టూ చదువుకొని ఇప్పుడు ఈ ఎగ్జామ్ రాసినందువల్ల మళ్ళీ ఈ రోస్టర్ మిస్టేక్స్ వలన ఎగ్జామ్ క్యాన్సిల్ అవుతుందంటే అది ఖచ్చితంగా మా మీద ఒక పెద్ద బండరాయి వేసినట్టే. మీరు తొందరపడి ఇప్పుడు గ్రూప్ టూ మెయిన్స్ పెట్టాలని అనుకుంటున్నారు, కానీ ఆ గ్రూప్ టూ మెయిన్స్ పెట్టడం వల్ల జరిగే నష్టం చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత మీరు అంతగా మా కష్టం మీకు ఇబ్బందిగా అనిపిస్తే మీరు దయచేసి మీరు ఒక పోల్ పెట్టండి. పోల్ పెట్టిన తర్వాత ఆ పోల్ ప్రకారమే మీరు ఎగ్జామ్ కండక్ట్ చేయండి. ఎంతమందికి ఇది సవ్యమో లేకపోతే ధర్మం అనిపిస్తుందో మీరే ఆలోచించండి. నేను దయచేసి ఈ సందర్భంగా అందరి తరపున నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి కొంచెం టైం తీసుకొని కూడా, మరీ ఎక్కువ టైం కాకుండా as early as possible roster విధానం క్లియర్ చేసి ఆ తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేయమని కోరుకుంటున్నాను.
నా పేరు విజయలక్ష్మి అండి. నేను గ్రూప్ టూ ఆస్పిరెంట్ని. సంవత్సరం నుంచి నిర్వహిస్తామన్న గ్రూప్ టూ మెయిన్స్ అనేవి ఇప్పుడు పెడుతున్నారు. ఇప్పుడు కూడా తప్పుడు రోస్టర్లతో ఎగ్జామ్ పెడుతున్నారు. ఎవరి కోసం పెడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. తప్పుడు రోస్టర్తో ఎగ్జామ్ పెడతారు, రేపు జాబ్ వస్తుందో లేదో తెలియదు, వచ్చిన తర్వాత అది ఉంటుందో లేదో తెలియదు. ఎందుకంటే ఆల్రెడీ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులన్నీ చూసుకుంటే జార్ఖండ్లో ఆల్రెడీ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తున్నారు. ఇవన్నీ కళ్ళ ముందు జరుగుతున్నా కూడా మన వాళ్ళు ఎందుకు స్పందించట్లేదు, ఎందుకంత మొండిగా ఎగ్జామ్ పెట్టాలనుకుంటున్నారో మాకు తెలియట్లేదండి. రోస్టర్ సరిచేసి ఎగ్జామ్ పెట్టమని అడుగుతున్నాము. మేము అంతకు మించి ఇంకేం అడగట్లేదు, మాకు న్యాయం చేయమని అడుగుతున్నాము. రోస్టర్ సరిచేసి ఎగ్జామ్ పెడితే కనీసం కొంతమంది అయినా లబ్ధి పొందుతారు. దాంతోపాటు ఉన్న ఆ రోస్టర్ల తప్పుల వల్ల మెరిట్ స్టూడెంట్స్ అనే వాళ్ళు బాగా ఇబ్బంది పడతారు. ఇవన్నీ ఆలోచించుకోకుండా ప్రభుత్వం చాలా మొండి పట్టుతో ఉంది. మాకు సమాధానం చెప్పాలండి. ఎందుకంటే సంవత్సరం నుంచి ఇదే పనిగా ఉన్నాము. మాకేమో ఎగ్జామ్ ఏమో రోస్టర్ తప్పులతో పెడుతున్నారు. ఎందుకు రోస్టర్ తప్పులు సరిచేయడానికి మీకు టైం దొరకట్లేదు, మాకు అర్థం కావట్లేదు.
నా పేరు జి వెంకటేష్ అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై రెండు వేల మంది విద్యార్థులందరూ కూడా రోడ్ల మీద ఎక్కారు. కేవలం ఏపీపీఎస్సీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం కారణంగానే రోస్టర్లు సరిచేసి ఒక క్రమ పద్ధతిలో ఇవ్వాల్సిన నోటిఫికేషన్ని ఇవ్వకుండా ఈరోజు రెండు సంవత్సరాలు అయిపోయింది ప్రిలిమ్స్ పెట్టి వన్ ఇయర్ అయిపోయింది ఎగ్జామ్కి. ఈరోజు డేట్లు ఇచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ అవుతా ఉన్నారు. అదేమంటే ఎమ్మెల్సీ గారు మాకు తెలియదు, మీరు ఎవరు రిప్రజెంటేషన్ లేదా అంటున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల పని ఏంటి, గ్రాడ్యుయేట్స్కి ఏం కావాలో చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. మీకు మీ పని ఏంటి? జీతాలు తీసుకుంటున్నారు ప్రతి ఒక్కరు ప్రభుత్వం నుంచి, గెలిచిన వాళ్ళంతా ఏపీపీఎస్సీ బోర్డు మెంబర్స్. కానీ మీ పనులు ఏంటి? మీరు ఎందుకోసం కమిషన్లో సభ్యులయ్యారు? తప్పుడు విధానాలతో పనిచేయడానికి మీరు దేనికి ఉన్నారు బోర్డులో మెంబర్స్గా? పని పాట లేకుండా మేమందరం ఇక్కడ ఉన్నాం రోడ్డు మీద. మీ పని బాధ్యతగా చేయనంత వరకే మేము రోడ్ల మీద ఉన్నాము. మీ పని మీరు బాధ్యతగా చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు మీరు చెప్తారు కదా, ప్రతి ఒక్కరు బాధ్యతగా ఉండాలి, బాధ్యత తీసుకోకపోతే మేము బాధ్యత తీసుకుంటామని. మీరు బాధ్యత తీసుకోండి, లేదంటే ప్రభుత్వం తరపున మేమందరం అడుగుతా ఉన్నాము, మీరు ఈ సమస్యను ఎందుకు పట్టించుకోవట్లేదు? తప్పు చేశారు ఏపీపీఎస్సీ సభ్యులు, కమిషన్ సభ్యులు, గత గవర్నమెంట్ ఎవరు తప్పు చేశారో కానీ తప్పును సరిదిద్దే ఎగ్జామ్ పెట్టాలి. ఈ విషయం ఎవరైనా తెలుస్తుంది, చిన్న పిల్లలైనా చెప్తాడు. తప్పులు జరిగితే ఏ విధంగా మీరు ముందుకెళ్తారు? అదే ఒక ఎలక్షన్లో ఒక తప్పు జరిగితే నోటిఫికేషన్లో కానీ ఎక్కడైనా మీరు ఎలక్షన్ పోతారా? ఎలక్షన్ గెలిపిస్తారా మీరు? అసలు ఒక చిన్న తప్పు జరిగితే చెప్పండి. ఈరోజు ఏపీపీఎస్సీ అంటే అంత తమాషానా? రాష్ట్రంలోనే రెండవ అత్యున్నత ఉద్యోగానికి ఇన్ని వేల మంది ప్రిపేర్ అవుతా ఉంటే అంత బాధ్యతారహితంగా ఎలా మీరు రోస్టర్ తప్పులు పెట్టి నోటిఫికేషన్ ఇస్తారు? ఇదేమన్నా పద్ధతైనా ఏపీపీఎస్సీకి అడుగుతా ఉన్నాను. ఏ మీరు సభ్యులుగా ఉన్నారు, జీతాలు తీసుకోవట్లేదా? ఎవరి కోసం పనిచేస్తున్నారు? నిరుద్యోగుల కోసం ఏపీపీఎస్సీ కమిషన్ ఏర్పడింది. తప్పులతో నోటిఫికేషన్ ఇవ్వడానికి మీకు జీతాలు ఇవ్వట్లేదు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, బాధ్యతగా పనిచేయండి. ఎమ్మెల్సీలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, మీరు జీతాలు తీసుకుని పనిచేస్తున్నది ఎవరి కోసం? నిరుద్యోగుల కోసం మీరు ఎమ్మెల్సీలు వెళ్ళారు. ప్రభుత్వం తొత్తులుగా పనిచేయడానికి కాదు, మా కోసం నిలబడండి. రోస్టర్ సమస్యలను సరిచేయండి. ఎగ్జామ్ రోస్టర్ సరిచేసాకే పెట్టాలి, లేదంటే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు, మీరు తక్షణమే స్పందించాలి, బాధ్యత తీసుకోండి. తప్పులు జరిగాయి, ప్రభుత్వంలో తప్పులు జరిగాయి, ఏపీపీఎస్సీలో తప్పులు జరిగాయి. రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ నోటిఫికేషను మొత్తం క్యాన్సిల్ చేయమని చెప్పి కోర్టు ఇచ్చింది. అదేవిధంగా జార్ఖండ్ కేసులో ఏం జరిగిందో మొత్తం వెరిఫై చేయండి. మీరు నిన్నే వచ్చారు ఢిల్లీ నుంచి, ఈరోజు మొత్తం వెరిఫై చేయండి, వాస్తవాలు తెలుసుకోండి, తప్పు ఎవరు చేశారు, రోడ్ల మీద ఎవరు తిరుగుతున్నారు, బాధ్యత తీసుకోండి. లేదంటే ప్రభుత్వం మీద మేమందరం కూడా చాలా అసహనంగా ఉండాల్సి వస్తుంది. మీ మీద నమ్మకంతో గెలిపించాము లోకేష్ గారు, మీ మీద నమ్మకంతో గెలిపించాము, ఆల్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలందరినీ కూడా నమ్మకంతో గెలిపించాము. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోండి. నిరుద్యోగుల పక్ష పక్షాన ప్రభుత్వం నిలబడాలని కోరుకుంటా ఉన్నాము. లేని పక్షంలో ప్రతి ఒక్కరూ కూడా మేమందరం కూడా చాలా అసహనానికి గురవుతున్నాము ప్రభుత్వం పట్ల.
అడ్వకేట్ జనరల్ గారు ఒప్పుకున్నారు.
దయచేసి బాధ్యత తీసుకోండి. మీరు తీసుకునే ప్రతి రూపాయి మా కోసం పనిచేస్తుంది, మా కోసం బాధ్యతగా పనిచేయండి. తప్పులు చేయొద్దు. తప్పులు ఎందుకు చేస్తారండి మీరు? ఎందుకు చేస్తారు తప్పులు? ఏ జీతాలు తీసుకోవట్లేదా? మేమందరం రోడ్డు మీద అడకన అవుతున్నాం. ఏడా బాధ్యత తీసుకోండి. తప్పులు చేశారు ఎవరు? కమిషన్ సభ్యులు తప్పు చేశారా? ఎవరు తప్పు చేశారు? ఏజీ గారు ఆల్రెడీ ఒప్పుకున్నారు తప్పులు ఉన్నాయి అని. ఎవరు తప్పులు చేశారు? ఎందుకు చేస్తారు తప్పులు? లక్షల లక్షల జీతాలు తీసుకొని ఆ ఏసీ రూమ్లో కూర్చొని ఆఫీసుల్లో కూర్చొని తప్పులు చేయడానికి మీరు కమిషన్ సభ్యులైంది. బాధ్యత తీసుకోండి.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.